మాకు వైసీపీ అయితే బాగా చేసింది.
అంటే టీడీపీ
టీడీపీలో టీడీపీలో ఏం రాలే. టీడీ
వైసీపీలో ఇండస్ట్రీసే రావట్లేదు అని చెప్పి ప్రతిపక్షం అంటారు.
వాళ్ళు మామూలే కదా, రకరకాల నలుగురు నాలుగు రకాలు ఉంటాం. ఎవరు నచ్చ చెప్పలేము. ఒకడు తాగుడు పోతుంటాడు, నాకు మంచి మందు పెట్టలే అంటాడు. మేము మందు తాగము, మాకు అన్నీ వచ్చినాయి. జగన్ గురించి అన్నీ వచ్చినాయి మాకు, ఏం ప్రాబ్లం లేదు. ఆయనే రావాలని కోరుకుంటున్నాము.
ఓకే, ఈ వరకు అన్ని గెలుస్తారు అనుకుంటున్నారా?
ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాం.
ఓకే అన్న, ఈ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల్లో పోతుంది అంటున్నారు, అది వాస్తవం అంటారా కాదంటారా?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఈ పథకాలు ఏమి ఇస్తారు మళ్ళీ అప్పులు అంటే ఆయన ఇంకా ఎక్కువ చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఎట్లా అప్పులు చేస్తాడు?
ఏ రాష్ట్రం అప్పు చేయలే?
ఏ రాష్ట్రం అప్పులు చేయలేదు. హైదరాబాదు తెలంగాణ డబ్బులుండి కూడా అప్పు చేసినారు. మన ఓన్ కింద ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా చేయలే. మన రాష్ట్రంలో చేసినట్ట జగన్ చేసినట్ట ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు చేయలే.